హాయ్ అండి, welcome to my channel Sravaniscreativecorner. ఈరోజు అయితే అరిసెలు చేస్తున్నా. సంక్రాంతి అంటే మనకి ఎక్కువగా గుర్తొచ్చేది పిండి వంటలు ఇవే కదా. ఈరోజు అయితే ఫస్ట్ టైం నాకు నేనుగా ఇంత ఇంతకుముందు ఎప్పుడు చేయంది అరిసెలు చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను ఒక ఫిఫ్టీన్ అవర్స్ పైనే నానబెట్టుంటా బియ్యం అన్నీ. ఇవంతా నానబెట్టినవి బియ్యం వడారు చేసుకొని ఇట్లా ఆరబెట్టేసుకుంటున్నా. అంటే మరీ ఎక్కువగా డ్రై అయిపోకుండా లైట్గా తడున్నప్పుడే పిండి పట్టించేసుకొని అండ్ ఈ బెల్లం కూడా అంతా తురిమేసుకొని పాకానికి అయితే రెడీ చేసుకుంటున్నా. కానీ ఇక్కడ నాకై నేనే వీడియో తీసుకుంటూ పని చేసుకోవాలంటే కుదరలేదు, అందుకే నేను పాకం పట్టేవి కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే మిస్ అయిపోయింది తీయడానికి. కానీ ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా బాగా వచ్చింది. అందులో ఎక్కువ మంది కూడా లేరు, ఒక ఫోర్ మెంబర్స్. అంటే ఎక్కువగా క్వాంటిటీ చేసేటప్పుడు ఎక్కువ చాలామంది, అంటే నేను ఊర్లో మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే చాలామంది అందరు కలిసి చేసేవాళ్ళమి. కానీ ఫస్ట్ టైం మేము ఈసారి ఊరికి వెళ్ళట్లేదు కనుక ఇక్కడే చేసుకుంటూ అలా ఉండేసరికి పర్లేదు బాగానే వచ్చింది. అంటే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ అలాగే ఫస్ట్ టైం మేము ట్రై చేసినా కూడా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.